హాయ్ అండి. చాలామందికి స్కూల్కి వెళ్ళే పిల్లలకి రిబ్బన్ కుచ్చులు వేయడం రాదు. ఒకవేళ వచ్చినా సరే వాళ్ళు స్కూల్కి వెళ్ళిన కాసేపటికే ఈ రిబ్బన్ కుచ్చులు ఊడిపోతూ ఉంటాయి. సాయంత్రం వచ్చేసరికి రిబ్బన్లు వేలాడేసుకొని వస్తూ ఉంటారు. అలా కాకుండా రిబ్బన్లు ఎంతసేపు అయినా నీట్గా కుచ్చులు అలానే ఉండాలి, మనకి టైం కూడాను సేవ్ అవ్వాలి, ఈజీగా రిబ్బన్ కుచ్చులు వేసేయాలి అంటే ఇలా ట్రై చేసేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ముందుగా రిబ్బన్ని తీసేసుకొని ఈక్వల్గా అయితే కట్ చేసేసుకోండి. దీని పోగులు చివర్లో ఊడిపోకుండా ఒక అగరవత్తిని తీసేసుకొని జస్ట్ అంటించేసామంటే సరిపోతుంది. మా పాప హెయిర్ అనేది చాలా చిన్నదండి, సో నేను చిన్న సైజులో అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే దీన్ని పెద్ద సైజులో కూడాను తీసేసుకోవచ్చు. నేను ఇలా పాపకి ఫస్ట్ ఎల్కేజీ నుంచి కూడాను ఇప్పుడు ఫస్ట్ క్లాస్ వరకు ఇలానే చేస్తున్నాను. మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు రిబ్బన్ అయితే వీడియోలో చూపించిన విధంగా నేను త్రీ ఫోల్డింగ్స్ పెట్టేసుకున్నానండి, రెండు కూడాను. ఇలా పెట్టుకున్న తర్వాత సేమ్ కలర్ హెయిర్ బ్యాండ్ కానీ లేకపోతే బ్లాక్ కలర్ది కానీ తీసేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా రిబ్బను వెనకాల ఇలా హెయిర్ బ్యాండ్ పెట్టేసేసుకొని బ్లాక్ కలర్ది కానీ సేమ్ కలర్ దారం తీసేసుకొని ఇలా జస్ట్ రెండు స్టిచ్చెస్ వేసేస్తే సరిపోతుందండి. వెనకాల గట్టిగా ఒక ముడిలాగా వేసేస్తే మనకి ఈజీగా రిబ్బన్ హెయిర్ బ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా పిల్లలకి అయితే ఈజీగా మనం జడలు వేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. అలానే హెయిర్కి ఆయిల్ పెడుతూ ఉంటాం కాబట్టి వారం వారం వీటిని మనం వాష్ చేసుకోవడం కూడాను చాలా ఈజీగా ఉంటుంది. సెకండ్ మెథడ్ ఏంటంటే మీరు పెద్ద జడ ఉన్న పెద్ద రిబ్బన్ కావాలి అన్నా ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని మధ్యలో బ్లాక్ కలర్ కానీ సేమ్ కలర్ హెయిర్ బ్యాండ్ పెట్టేసుకొని వెనకాల టిక్ టాక్ పెట్టేసుకొని హెయిర్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. మీకు నచ్చితే యూజ్ అయితే తప్పకుండా ట్రై చేసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకీ మీరు ఎలా వేస్తారో కూడాను కామెంట్ చేయండి.